గుడివాడలో రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. సుమారు 350 కోట్లతో నిర్మిస్తున్న ఫ్లైఓవర్ పనులు 76% పూర్తయినట్లు NHAI అధికారులు తెలిపారు. మరో 6 నెలల్లో గుడివాడ ప్రజలకు ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తుందని స్పష్టం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గుడివాడ పట్టణంలో ట్రాఫిక్ రద్దీని అధిగమించేందుకు ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చేదాకా ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఫ్లైఓవర్ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎప్పటిలోగా అందుబాటులోకి వస్తుంది అన్న అంశాలను మనతో మాట్లాడేందుకు నేషనల్ హైవే అథారిటీస్ అధికారులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది ఈ గుడివాడ ఫ్లైఓవర్ అనేది?
ఇది 22/5/2023 నుండి స్టార్ట్ అయింది. ఇది 11/5/2025కి అయిపోవాలా. ఇది రైల్వే డ్రాయింగ్స్ అప్రూవల్కి కొంచెం లేట్ అయింది బట్టి కొంచెం ఇంకా 6 మంత్స్ పెరిగింది టైం. ఆల్రెడీ ఈఓటీ వచ్చింది. ఇది total cost of the project 317 crores. ఇప్పుడు వరకు మాది 76% పని అయిపోయింది.
ఇంకా ఏమేమి వర్క్స్ చేయాల్సి ఉంది సార్?
ఇంకా మెయిన్ వర్క్స్ అంటే ఓన్లీ ఇది ఈ ఆర్ఓబీస్ అంటే అది ఓన్లీ ఇది రైల్వే డ్రాయింగ్ కోసం కొంచెం లేట్ అయింది. అది అయిపోతే ఆల్మోస్ట్ కంప్లీటెడ్.
ఎన్ని కిలోమీటర్లు ఉంది సార్? ఇక్కడ గుడివాడ బస్ స్టాండ్ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర పామర్ రోడ్ వరకు కూడా ఉంది. ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఇది మెయిన్ ఫ్లైఓవరు 2.5 కిలోమీటర్ ఉంది. మాకు టోటల్ ప్రాజెక్టు ఓవర్లేయింగ్ అన్నీ కలిపి 5 కిలోమీటర్ వస్తుంది. ఓన్లీ భీమవరం బైపాస్లో 4 స్పాన్స్ పెండింగ్ ఉంది.
6 నెలల్లో ఈ ఫ్లైఓవర్ అనేది అందుబాటులోకి వచ్చేస్తుంది అంటారు.
ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది.
రైట్. మొత్తంగా ఈ గుడివాడ ఫ్లైఓవర్ అనేది గుడివాడ ప్రజల చిరకాల వాంఛ. ఎందుకంటే కృష్ణా జిల్లాలో దాదాపు 10 నుంచి 14 రైల్వే జంక్షన్లు ఉన్న సిటీ అనేది ఏదీ లేదు. కేవలం గుడివాడలో మాత్రమే నిత్యం ఈ రైల్వే క్రాసింగ్లతో స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఆ ఇబ్బందులను గమనించిన ప్రభుత్వం ఈ గుడివాడ ఫ్లైఓవర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వ హయాంలో నెమ్మదిగా సాగిన ఈ పనులు ప్రస్తుతం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక వేగం పుంజుకుంది. దాదాపు ఇప్పటి వరకు కూడా 76% ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అనేది పూర్తి చేయడం జరిగిందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరొక వైపు ఈ ఫ్లైఓవర్కి అనుసంధానంగా వస్తున్న ఈ భీమవరం బైపాస్ కానీ లేకపోతే మచిలీపట్నం బైపాస్ కానీ కూడా ఈ ఫ్లైఓవర్ని అనుసంధానం చేసే ప్రక్రియ కూడా చేపట్టామంటూ అధికారులు చెప్తున్నారు. మరొక దాదాపు 6 నెలల కాల వ్యవధిలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు పూర్తి చేసుకుని గుడివాడ వాసులకి అందుబాటులోకి వస్తుందంటూ కూడా అధికారులు పేర్కొన్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Gudivada.